నమస్తే, welcome to dot news. అధికారంలో ఉన్న పార్టీ మీదనే ప్రజల కళ్ళు ఎప్పుడూ ఉంటాయి. ప్రజలకు ఏం చేయాలన్నా అధికారంలో ఉన్న పార్టీయే చేయాలి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల మేలు కలగొచ్చు, ఇబ్బందులు కూడా రావచ్చు. అందువల్ల ప్రజల ఆలోచన ధోరణి ఎప్పుడూ అధికార పార్టీ వైపే ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకుని విపక్షాలు అధికార పార్టీ విధానాల వల్ల ప్రజలకు ఇబ్బందులు జరిగితే వాటిని ప్రజాక్షేత్రంలో ఎత్తి చూపాలి. అప్పుడే ఆ పార్టీలకు పొలిటికల్గా మైలేజ్ వస్తుంది. జనాలు కూడా ఆ పార్టీలను పట్టించుకుంటారు. ఏపీలో చూస్తే ycp విపక్షంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు షర్మిల ycpని ఎంతగా విమర్శించినా ప్రజలు పట్టించుకున్నారు. ఆ పార్టీ విధానాల వల్ల ఇబ్బందులు పడిన వివిధ వర్గాలు కూడా ఆమె మాటలను ఆలకించాయి, ఆలోచించాయి కూడా. ప్రస్తుతం ycp విపక్షంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా అదే పనిగా ఆ పార్టీని టార్గెట్ చేస్తే ప్రజలు కాంగ్రెస్ వైపు చూడరు అన్నది ఒక కఠినమైన రాజకీయ విశ్లేషణ. షర్మిల జీర్ణించుకోలేని విషయం. అయినా జగన్ని విమర్శిస్తే ycp వీక్ అయితే ఆ స్పేస్లోకి వెళ్ళొచ్చు అన్నది ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల వ్యూహం కావచ్చు. కానీ అలా జరిగేందుకు అవకాశాలైతే లేవు అని అంటున్నారు రాజకీయ పండితులు. ycpని, జగన్ని ఎంతగా టార్గెట్ చేస్తే ఆ పార్టీ వైపు జనాలు ఆసక్తి అంతగా మళ్లుతుంది. కొన్నిసార్లు సానుభూతి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. జగన్ మాజీ సీఎంగా ఉన్నారు. ఆయన పాలనలో అన్ని తప్పులే జరిగాయంటే ఎవరూ ఒప్పుకోరు. ఎందుకంటే మంచి చేసినవి ఉన్నాయి, ఆయా సెక్షన్లు ఆయన వెంటనే ఉంటాయి కదా అంటున్నారు. వైఎస్ఆర్ అభిమానులు వైఎస్ఆర్ కుటుంబం అంటే ప్రాణం పెడతారు. అదే కుటుంబంలో విభేదాలు వచ్చి అన్నా చెల్లెళ్ళు వేరు వేరు పార్టీలుగా విడిపోయినప్పుడు వారు వైఎస్ఆర్ పేరుతో పార్టీని స్థాపించిన జగన్ వైపే ఉంటారు. పైగా ఆయన్ని ఎంతగా విమర్శిస్తే వారు అంతగా ycpకి అతుక్కుపోతారు. ycpని విమర్శించే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా పునాదిని దెబ్బతీసుకుంటుందా అన్నది కూడా ఉంది. ప్రజలు తమ సమస్యల పట్ల స్పందించే పార్టీలనే ఆదరిస్తారు. కాంగ్రెస్ ఇప్పుడు చేయాల్సింది ఆ పనే. ఏపీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా అవి ఉంటాయి. కాబట్టి వాటి మీద కాంగ్రెస్ పోరాటం చేయాల్సి ఉంటుంది.
ప్రజా పోరాటాల ద్వారా మాత్రమే వైసీపీని అధిగమించి ఆ ప్లేస్లోకి రావడానికి కాంగ్రెస్కి అవకాశం ఉంది. అంతే తప్ప జగన్ని విమర్శిస్తూ కూర్చుంటే మీరేమి చేశారు అన్న ప్రశ్నలు కూడా జనం నుంచి వస్తాయి. దేశంలో కాంగ్రెస్ గ్రాఫ్ బాగుంది, రానున్న ఎన్నికల్లో మంచి అవకాశాలు ఉంటాయని అంటున్నారు. దానిని ఆలంబనగా చేసుకుని ఏపీలో టీడీపీ కూటమి మీద చిత్తశుద్ధితో పోరాటం చేస్తేనే కాంగ్రెస్కి షర్మిలకి కూడా భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మాత్రం వైసీపీ వర్సెస్ కూటమి మధ్యలో కాంగ్రెస్ మిగిలిపోవాల్సి వస్తుంది. అయిన దానికి కాని దానికి అన్నను తిట్టిన చెల్లిగా మిగిలిపోతుందనే మాట కూడా వినిపిస్తోంది.
Please subscribe dot news.